ధరణిలో వెయ్యేళ్ళు, ధరణిలో వెయ్యేళ్ళు తనువు నిలవగబోదు, ధనమెప్పటికీ శాశ్వతంబుగాదు. ధరసుతదులు తన వెంటరాలేరు, పుత్రులు మృతిని తప్పించలేరు. బంధుజాలము నిన్ను బ్రతికిల్చుదురలేరో, బల పరక్రమమేమి పనికి రాదు. ఘనమైన సంపదలు ఎన్ని కలిగి ఉన్నా తుదకు గోచి మాత్రమైన కొంచెవారు. వెర్రి కుక్కల భ్రమలన్నీ మరచియు నిన్ను భజన చేసెడి వారికి పరమ సుఖమయ్యా. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దృష్ట సంహార నరసింహ దురిత దూరా. ధరణి అంటే ఈ భూమి మీద నా తరువు ఎల్లకాలం ఉండడానికి రాలేదు. ఎన్నెన్నున్న ఏరు తప్పది, నూరేళ్ళు బతికిన సాము తప్పది. నా బిడ్డను కన్నాక నా ప్రాణం వేర పర్వాలేదు, నా భర్త ప్రాణం ప్రేర పర్వాలేదు తండ్రి. నాకు బిడ్డను అడిగట్టు వారి వడి దాపుకున్నది ఆ తల్లి సత్యవ్వో.
అప్పుడు ఆంజనేయుడు చూసిండు అటువంటి ఒక్క కన్న తల్లిని రాంగా పుట మార్చుకొని రాలేదా. అగో మరి యాపకాయంత ఫలాన్ని తీసి అరచేతి లోపల పెట్టి ఆ ఫలానికి ఐసు పోసి, నా తల్లి సత్తవ్వ నిన్ను నరమానవరాలు కడుపు లోపల వేస్తున్ననే అమ్మా, ఆగో ఇక నీ కష్టము నీ సుఖం నువ్వే అనుభవించు అని కన్న తల్లి అంజలిదేవి తీసి ఆగో కాపోళ్ళ సత్తవ్వకు అంజలిదేవి కన్న తల్లి ఫలము ఆగో బిడ్డనోడి కట్టిండు అయ్యా ఆంజనేయుడు.
కొట్టురి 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 చప్పట్లు కొట్టురి.
ఆగో బిడ్డ బలం ఓడి కట్టిండు శ్రీ ఆంజనేయుడు.
లేదు లేదు పోని
ఆంజనేయుడు బలం ఎప్పుడు ఓడి కట్టాను? మత మతాన దేవుడు మాయమాయ కొండ గట్టులో పుట్టిండు.
కొట్టురి కొట్టురి.
రామరామో.
అవరు
అవ్వో
నా సపట్లు కొట్టు అంటే ఎవరు కొడతారు కొడుకో కొడుక?
తప్పదొకటి మన
నా సపట్లు కొట్టే కాలం సత్యనాశనం అయిపోయిందిరా కొడుకో కొడుకా. అబ్బ కొడుకో, నిలువుత బట్టలేసుకొని ఒగ్గు కథలు వరి కథలు బుర్ర కథలు చెప్తే వాళ్ళు ఇంటలేరు, మొత్తమే తేకుతలేరయ్యా. ఆగో ఒగ్గు కథలే బొగ్గు కథలు అయిపోయినాయి. కలర్ టీవీలో రోజులైనాయి, కంప్యూటర్ యుగం అయిపోయింది, సీరియల్ల దినం అయిపోయింది.
సీరియల్ పాడుగాని కొద్దత్తన్నాయి. 6:30 స్టార్ట్ కాబట్టి సీరియళ్ళు. ఆగో మనసు మమతాట, కోడలా కోడలా కొడుకు పేర్ల మాట. కోడలిది కొడుకు పేలం కాకపోతే మంది పేలం అయితే వాని సీరియళ్ళ మూలదారాలు దెంప. ఆగో గసొంటి సీరియళ్ళ కాడ సప్పట్లు కొట్టు అంటే కొడతారు, గిటువంటి కథల కాడ ఎవరు సప్పట్లు కొడతారు. ఇప్పుడు ఎవరైతే సప్పట్లు కొట్టారో ఇప్పుడు కొట్టోళ్ళు అందరూ మన ఎవులాడ రాజన్న గుల్లకాడ ఆగో బుచ్చగల్లై పుడతారు. ఆగదూడే పటాకులేగినట్టు తాగిర్ర. ఆగో మత మతాన భగవంతుడు ఎప్పుడు అటువంటి ఎండికొండ కైలాసము కొండగట్టు గుట్ట మీద ఎప్పుడు భగవంతుని ఎరిసిండో భగవంతుని సంగతి అక్కడున్నది. ఇక ఫలమిచ్చిండా అని కన్న తల్లి సత్యవతి ఏడుగురు దాసల ఎమ్మడి పెట్టుకొని
భవనాల వేడికి ఎట్లా వస్తున్నది ఆ తల్లి సత్యవ్వో. నిండు నిమ్మల కింద నిమ్మల్ల కింద చూడే గోపమ్మ, మా గొల్లవారి మందో చూడే గోపమ్మ.
గోపమ్మ
నిండు నిమ్మల కింద నిమ్మల్ల కింద చూడే గోపమ్మ, మా గొల్లవారి
మందోగదూడే గోపమ్మ
లోని మలకిందని మల్ల కింద
చూడే గోపమ్మ.
గొల్లవారి మందో గోపమ్మ.
జై నిండు మండల కల్లి ఎల్లా
లోని మలకిందని మల్ల కింద గోపమ్మ ఆ గొల్లవారి మందో గోపమ్మ.
అన్నా వినేడి పాల కింద వదిలే ఏసడి సల్లా అదిరే పల్ల వదిలే ఏసడి సల్లా
లోని మలకిందని మల్ల కింద గోపమ్మ ఆ గొల్లవారి మందో గోపమ్మ.
వదిలే సల్లరే పల్లలో నారే పాయే మా పాయే రోజులాగే రే పాయే మా పాయే.
లోని మలకిందని మల్ల కింద గదూడే గోపమ్మ గొల్లవారి మందో గదూడే గోపమ్మ.
ఓహో ఎన్ని ఎల్ల ఎన్ని ఎల్లో కోలాటలని ఎల్లో,
ఎన్ని ఎల్లో కొలాడవని ఎల్లో,
ఎన్ని ఎల్ల ఎన్ని ఎల్లో కోలాటలని ఎల్లో.
ఎన్ని ఎల్లో ఎన్ని ఎల్లో కొలాడవని ఎల్లో.
సామజవర గమన సకాని ఎన్ని ఎల్లో,
సామజవరగమన సకాని అని ఎల్లో,
సామజవర గమన సకాని ఎన్ని ఎల్లో.
సామజవరగమన సకాని అని ఎల్లో.
కన్న తల్లి సత్యం నా బిడ్డ బలం ఓడిగట్టుకొని భవనాలు నిండుకున్నది.
ఓ రామ రామ.
హాయ్ రామ.
ఓ ఎందవా నీ దొరసాన్ని సోపతి నాశనం గాను.
ఏం చేస్తారో బిడ్డ?
పిడాత భయపట్టిత్తివి.
ఏం చేస్తారో ఇంట్లో?
నేనేం చేసి పాడైతే అన్న దొరసాని పొయ్యిలో ఉడుకుడుకు బూడి తీసి మంది కొంపల మీద వారవత్తన్నా.
అవునే
పోసుకుంటే ఇంత నీ కొంప మీద వారబోసుకోగాని మంది కొంపలేమన్నాయే?
ఎవరు మంది కొంపలు కావాలన్నానే పోయేవాడికి.
ఎందుకో
బిడ్డ, నేను దేవుని గుళ్ళల్లో పూజలు చేస్తాను, ఇంటికాడ గీ పని చేసినేంది?
అగో ఇక పొయ్యిలో ఉడుకుడుకు బూడి తీసి మంది కొంపల మీద వారవత్తన్నంటే ఇక నా కొంప మీద పోసుకుందాం అనుకున్న దొరసాని ఇవరకు ఎవని మొలదారం ఎవని తాడో తెంపిరు కాదు.
ఏమైందే?
నాది ఏడు కమ్మల గుడిసె, గుడిసె మీద దెబ్బెత్తే ఒడిసె ఎండకు గలగల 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 ఉల్లారిందవ్వ నా తాటి కమ్మల గుడిసె. ఎవడో బాగా తాగినట్టున్నాడు. ఇక బీడంటు పెట్టుకున్నాడో సుట్టంటు పెట్టుకున్నాడో అగ్గిపుల్ల గిగ్గిండ అటు వారేసినట్టున్నాడు. అది పాడుగా రవులుకుంటా రవులుకుంటూ వచ్చింది ఆవున్న గుడిసె కాకి తగిలింది. బర్ర అన్నది, బుర్ర అన్నది. ఇక తాటి కమ్మల గుడిసెనే ఆగుతుందా?
ఆగదు బిడ్డ.
ఇక కాలింది కూలింది. ఇక అట్టుకుంటే ఏమత్తా ఇంత తటగడ్డ పార పట్టుకొని కరుపని ముసలి బచ్చి కట్టిందవ్వా.
బిడ్డ నువ్వే ముసల్దానే వయసు అయిపోయింది. ముసలోళ్ళు పడసోళ్ళ బ్యాచ్ కట్టాలి. పడసోళ్ళు పని అయితే ముసలి ఒక మూల కూర్చున్నా పని నడుస్తుంది వారం. నువ్వే ముసల్దాని ఇంకా ముసలోళ్ళ బ్యాచ్ ఎందుకే?
ఆగో మరి పర్సు బచ్చి కట్టానంటే సాతగా వద్దా? ఇక ముసలి బచ్చి కట్టినవ్వా.
ఎవరెవరు?
ఇక ఎవరెవరు అంటారా? ఐరుగానవ్వా, శశిగానవ్వా, శశిగానవ్వా, లాలోనవ్వా, రోడోనవ్వు, చిత్రగానవ్వా, అంకపల్ల రవనవ్వా, కుంపెన్ సపతిగానవ్వా, కుంపెల రవిగానవ్వా.
వీళ్ళందరూ ఎవరే?
వీళ్ళు బాపమ్మలు అవుతారు.
ఆ కళాకారుల తల్లందరికీ బాపమ్మలు అవుతారు. ఈ ముసలి బ్యాచ్ అంతా కట్టి నాశనం చేస్తున్నావు.
ఇక
అమ్మవారు చూడు ఆ తల్లి సత్యమయ్యేమనుకున్నది బిడ్డ, ఇక మనకు పర్వాలేదు బిడ్డ, భగవంతుడు మెచ్చిండు నా గర్భము లోపల ఏడుగురు కొడుకులతోడ అందమైన బిడ్డ పరమాడి కట్టిండో అన్నది. అని కన్న తల్లి ఏడంత్రాల మేడల్లో రావంగని మేడల్లో ఉన్న దాసులు ఇరుగు దిష్టి తీసి పొరుగు దిష్టి తీసి భవనాలు నింపుకున్నారు. అంతాపురము లోపల కన్న తల్లి స్నానం వేసింది, అందంగా తయారాయి ముచ్చాల మన బీడ వేసుకొని ఆ తల్లి ఎప్పుడు కూర్చొని ఉన్నదో చేసుకున్న భర్త చూడు రాజు వెంకటరెడ్డి మహారాజు చదివి అమ్మవారు చూడు భవనాల వేటికి ఏనాడు వచ్చే వరకు కన్న తల్లి సత్యవ్వ భర్త వేడికొచ్చింది. నాదాయిగా మనకు పర్వాలేదండి, భగవంతుడు మెచ్చిండు మన ఏడుగురు కొడుకులతోడ బిడ్డనోడి కట్టిండా అని భర్తకు చెప్పుకున్నది. ఇంకా కొన్ని రోజులైతే రాదో రాదా, ఇంకా కొన్ని రోజులైతే నేను మమ్మీనైతే నాదా, నువ్వు మల్లడాడి అవుతావయ్యో నా ముద్దులా మగడా. భార్య భర్తలు ఇద్దరు సంబరపడుతున్నారు, సంతోషపడుతున్నారు. పాపం ఉన్నాగది, ఫలమున్నాగది, కక్కచ్చినాగది, కళ్యాణం వచ్చినాగది, సూది ముళ్ళగట్టినాగది, పందికొక్కును బాధలు పెట్టినదాగది. పాపం ఎక్కువైతే ప్రపంచం ఆగబోదు. ఆ కన్న తల్లికి గడియలు నిలనిండుతుంటే గర్భం ఎట్లా పెరుగుతున్నది? ఓ రామ రామ. అండములో నా పిండమాయ నా పిండ రూపమాయే,
అండములోన పిండమాయన పిండ రూపమాయే,
అండములో నా పిండమాయ నా పిండ రూపమాయే,
అండములోన పిండమాయన పిండ రూపమాయే,
అండములో నా పిండమాయ నా పిండ రూపమాయే రామా.
అండములోన పిండమాయన పిండ రూపమాయే రామ,
అండములో నా పిండమాయ నా పిండ రూపమాయే రామా.
అండములోన పిండమాయన పిండ రూపమాయే రామ.
ఒకటే తీగడి ఎల్లా ఒకరింతరాయే,
ఒకటే ఒకరింతలాయే,
ఓ కక్కకు
రెండే తీగడి ఎల్లా రేగు వల్ల గోరే,
రెండే గడియల్లా రేగు వల్లు గోరే,
జై మూడే సీగడి ఎల్లా ముద్దవప్పు గోరే,
మూడే గడియల్లా ముద్ద పప్పు గోరే,
నాలుగే సీగడి ఎల్లా నవసంతులేడవాసే,
నాలుగే గడియల్లా నవ సంతులేడవాసే,
ఐదే సీగడి ఎల్లా ఐషుళ్ళు పోసే దేవుడు,
ఐదే గడియల్లా ఐసుళ్ళు పోతే దేవుడు.
ఆరేసి గడి ఎల్ల కన్నా తల్లి ఓ వారు
ఓ కక్క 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 నీ మొలదార తెంపరు, నీ తాడుకోవచ్చయ్యా.
నీ ముఖం పాడుగాను నలవకదానా దొరసానికి అక్కుతగా రెండు చెవులు మూసి పట్టుకోవని నాదెళ్ళిపోద్దని
నలవక పోడా, నీ మట్టుకున్నూరు ఒక్కటైంది, కరెంటు కూడా ఒక్కటైంది.
ఎడవైతే
నువ్వేడబట్టినవే?
ఏం పట్టిండ్రా?
నీ ముఖం పాడుగాను అవ్వది బాంబులు పెట్టి పట్టినావు.
ఏం చేస్తుంది రో?
ఒక్కసారి గ్యాస్ ట్రబుల్ అయి బడీలు అననా ఓపెన్ కాస్ట్లో బత్తి వేలినట్టు అడి పందికి తూట పెట్టినట్టు ఇక నీ పంత వక్కలు వక్కలు చెక్కలు చెక్కలు అయ్యి ఏ ఛార్జ్ లేకుండా పోయి మన పిగడ పిల్ల పడతావు.
తుపాయి గుండు పోయినట్టు పోతాం.
తుపాయి గుండు కంటే పెద్దది అది.
అవా దొరసాని, కట్ట ఉంటే నలుగురితో చెప్పుకోవాలి, డబ్బుంటే దాచుకోవాలని అన్నారు.
ఓ
మేము ఏడుగురం దాశల్లములు. ఏమా తల్లి, నీకు ఏమనిపిస్తుందమ్మా?
దాసి ఓసి
ఓ
ఓసి కాదు రాష్ట్రాకే
పోసి కాదు, రాష్ట్రాకే ఇచ్చిర్రు.
రాష్ట్రాక తెచ్చిర్రు.
బాటలు పొద్దుగా
అది కాదు
బాటలేంది బల్ల దిగరా నిరికే.
దాసి, అది కాదు, నేనిప్పుడు నీళ్లు పోసుకున్నాను అంటున్నా.
ఓ ఏంటిది అంటే మేము గంత గలీజులు అంజలమా?
ఏమో బిడ్డ, నువ్వేసంటి పిల్ల పోయి కందుగులకి ఏం తెలుస్తుంది, బాగా రోజులకు వచ్చినావు నువ్వు, ఈ సంగతి అలాగేం తెలుస్తుంది బిడ్డ.
అవు కాబట్టి అవా అట్టున్న మనిషివి.
ఓ
గా పుల్లడి మాడికాయల మీద బుద్ధి పుట్టాలి, పుల్లడి చింతకాయల మీద బుద్ధి పుట్టాలి, రోజుకొకరు రాగడి పిల్లని వచ్చే వారేసుకోవాలి, అందరు కైకిలు వేరంక గా ముక్కుల్లో పక్కులు తప్పరియాలి.
గవి తింటారే, గవి తింటేది.
నీకు గై తింటారే, నీకేవేరక ముక్కుల పక్కులు తినే 10 మంది పోరగళ్ళ కన్నా ఇంత కూర్చోపాటికి ఉన్నా.
నీ ఎవరు అగ్గిపెట్టంత లేవు, 10 మందిని కన్నావే.
అవో దేవుడు,
అగో అగ్గిపెట్ట అంతలేవు, 10 మందిని కన్నామంటే అగ్గిపెట్టెలు ఎన్ని పుల్లలు పడతానని నీకు ఎరికేనారా?
53 పుల్లలు.
53 ఉంటాను ఆయన, 15 కూడా ఉంటలేవు కాదురా పెట్టెల పుల్లలు, 15 కూడా ఉంటలేవు కాదురా.
ఏదో నమ్మిస్తారు. అవునే, నువ్వు అంటావా?
నాగో
ఆ 10 మంది కొడుకుల కన్నా కాబట్టి వాళ్ళు ఎక్కడున్నారు బిడ్డ?
వాళ్ళకెళ్ళి ఏడుగురు చచ్చిర్రు, ముగ్గురే మిగులుతారు.
ఏంది 10 మంది కంటే ఎవరు తక్కలిగా పోంగ పోంగ ఈ 3 లింగాలు మిగిలే, ఆ లింగాలు ఏడున్నాయి?
ఇగో ఇదే బలగం, నా బలగం.
మేమే
గంగట్ల బల్లాం బయలుదేరినా నాది బలగం బాట.
అయితే వీళ్ళేనా బిడ్డ? మరి అవేమో కురస ఉన్నావు, కూరగాయలేమో మన మైసూర్ ఎట్టున్నట్టున్నదేమే.
అగో ఇత్రం మంచిది.
మాదే ములకనూరు సీడిత్రం మేనమా పోలిక.
నీ అవ్వ ఇక్కడి పాత ములకనూరా? ఆ ములకనూరు సీడివా?
పాత ములకనూరు. ఆవు
ఈ అవ్వ పోలిక రాలే, నాయన పోలిక వచ్చినాయి.
అయితే నాయన పోలికలే అత్తయ్య.
మేనమా.
వీళ్ళకేం పేరు పెట్టావు? పట్టు పట్టు.
అగో ఆయన పేరు పండుపోతు, ఇగో తిరిగిపోతు, తాగుపోతు.
ఓ మమ్మీ ఒక్క బాయి.
ఇటు పదట్ల జీకు, పదట్ల జీకు తాగురా చేస్తాడు.
వాడు చిన్నోడు కదా కట్టేసేస్తాడు. వాడు తాగుపోతు, తిండిపోతు, పండుపోతు. నీ పేరు,
మోర్దో
నీ మొగని పేరు, మీ మీ ఇంటి పేరు,
దున్నపోత్ జేరుపోతులు.
అన్నీ పోతున్నాయినా
నీ అవ్వ నీ
నీకు పోతులు కావాలంటే చెప్పుకో, ఈ కుర్చీ మీద ఉన్న పోతులు మన పోతులే.
దావర మీద పోతులా
ఆగో అవి రెండు గుర్ర మీది పోతులు, అవి నెల్లూరు పోతులు, చెన్నూరు పోతులు, ఆరేళ్ళు తిరిగినాయి.
ఆరలు తిరిగినాయా? అంతేనా? అమ్మవ్వ బిడ్డ పుల్లటి కూరల మీద బుద్ధి పుడుతుంది.
ఓ
ఇక మా అక్కల చిన్న కూస్తున్నారు బంగారం వాళ్ళు. అక్కలేడుంటే బావలేడుంటారా?
ఇంటికాడ
బావలు ఇంటికాడ ఉంటారు కాబట్టి నువ్వు పోతేనే నీకేస్తాడు పో.
ఏంటిదవ్వ వేసేది?
అయ్యో కూరో పచ్చడో ఎత్తాడు పోరా ఏ బావన్న.
ఆబో గిట్లా నువ్వు అడుగుతావని నేను పోయి వచ్చిన. పోలేమో పచ్చి పరకలను బెండకాయలు కలిపి అండుకున్నారట. పోలేమో కోడిగుడ్డు ఎండ్రకాయలు ఉడకబెట్టి తొక్కునూరినరట. పోలేమో నా పిత్ర తొక్కు నూరుకున్నారట.
నీ పిత్తులు పాడుగా అవెట్ల దొరకబట్టినావు, అవెట్ల నూరినావు, అవెట్ల తొక్కాయని
అగో నా పిత్ర తొక్కంటే తెలియదురా.
ఏంటని
ఇవులే రామిరెడ్డి పటేల్ ఉన్నాడు. రామిరెడ్డి పటేల్కి మొన్న ఇతర పలికా కొట్టవేనా మంచి మంచి ఇత్తులు, మంచి మంచి ఇత్తులు బంధుకు వచ్చిన గిన్నె ఆపలు వాళ్ళ బిడ్డ నువ్వు పోరగలగలదాని అయితే బిడ్డ అని గిన్నె ఆపలు పెట్టినరా ఇట్లా తీసుకొచ్చుకొని తొక్కు నూరుకున్న దాన్ని ఏమంటారవ్వా?
ఈ పోలే కొట్టవేంది దాన్ని పల్లి గింజల పచ్చడా అంటారు
అబ్బో సాన్ పోయి సాన్ రోలు అర గొంగడు పోతుంది గోసి పెట్టుకుందాం అన్నాడట.
ములముల అంటది
ఎన్నడు పుట్టింది సాని, మొన్న టీవీలు పుట్టినాడు పుట్టింది సాని. వెనకట నిమ్మకాయ తొక్కు, మాడికాయ తొక్కు, బుడి విత్తులు తొక్కు అనుకున్నాం అనుకోలేదు.
అనుకున్నావు.
అనుకున్నారు బిడ్డ మీ జావన్లా.
మీ కాలంలో అట్లా అనుకున్నారు.
అవునే అది కాదే, గా పచ్చిపరకలను బెండకాయలు అని అనుకుంటారే తెలుగు వాళ్ళు అనుకుంటారు కావచ్చు ముదిరాజులు మీరే.
ఏది ఎవరు ఎవలమైనా నీకేమెరక, నువ్వు తిన్నదానివా కన్నదానివా? పచ్చి పరకలకేమో పంగల ముళ్ళు ఉంటుంది, తినంగా గొంతుకల తట్టుకుంటే బెండకాయ బంక లోపలికి వెళ్ళి ముళ్ళుందా జారగొట్టుకపోతుంది అన్నట్టు.
ఓహో కూతిక పడితే నీళ్ళు తాగినట్టుగా.
నీళ్ళు తాగినట్టవ్వా గట్టుంటుంది.
ఆహా ముళ్ళేమో జరగని పోతుంది అంటావు బిడ్డ.
3 రోజులు
పుల్లటి కూర మీద బుద్ధి పుడతా తేరా, ఏదున్నా ఇంట్లో తినాలంటారు
అయిపోయాయి. ఇంటనే తినాలి. 3 రోజుల నాడు ముద్ద పప్పుసారు పుల్లగా పులుసున్నది, బర్రె కుద్ది పెట్టినట్టు.
రోడ్డు
కానీ
అంతేనా? అయితే నీ కన్నడ కొత్త కాదు, మీరు తెచ్చుడు కొత్త కాదు.
కాదవ్వా
అమ్మవారు చూడు ఓ తల్లి సత్యమకు 6 గడియల పుల్లటి కూల మీద బుద్ధి పుడుతున్నా. 6 గడియల పుల్లటి కూల మీద బుద్ధి పుట్టింది.
అయ్యా
అయ్యగాదు అవ్వ, 6 గడియల పుల్లటి కూల మీద బుద్ధి పుట్టింది.
అయ్యో
అయితే కటింగ్ చేసుకుంటే ఏర్పడతలేదు అవే.
అయ్యా గిటి గిటి పట్టుకోరు, ఒక్కరు పట్టుకుంటున్నారు.
6 గడియల చూడు పుల్లటి కూల మీద బుద్ధి పుడుతుంది.
ఇట్లా
7 గడియల ఎలకమల్లు గోరు, 8 గడియల ఎందు ఎరగలేక, 9 గడియల రా దేవుడా.
9 గడియల కొండలో నొప్పుల దెబ్బలో తేలిపోవంగ కన్న తల్లి గర్భము లోపల ఉన్న అందమైన కన్న బిడ్డనైనా దేవుడు దేవుడు దేవుడు
అడుగుండు ఇట వాడు.
దాసి బిడ్డలేదు గొంతులో నాకు నొప్పుల తల్ల గడుచూడు నొప్పుల తల్ల ఎన్నదో
అరే గంతనే ఉరికొచ్చిండా వాడు.
దాసి బిడ్డల ధర్మకాంతల దాసి విలేవలే
ఇట వాడు. ఆగో ఆయన మత్తు డాక్టరు,
నీ అవ్వ మంత్రశాల విలిపోయాము.
మత్తు డాక్టర్, పిల్లల డాక్టర్.
అప్పుడు వెనకటి కాలాన మంత్రసాన్లు, ఇప్పటి కాలాన మత్తు డాక్టరు.
ఇప్పుడు మత్తు డాక్టర్లు, పిల్లల డాక్టర్లు.
నీ కిట్టులు ఏమున్నాయి?
అబ్బో అయితే డాక్టర్ వచ్చిండు, ఈయన మత్తు డాక్టర్.
వచ్చిండు ఆయనే. నీ దగ్గర ఏమున్నాయి?
సరే బిడ్డ ఆయన సవాల్ తెచ్చుకోవడానికి ఇట్లా అన్ని తెస్తారు.
రెండు గుడ్లు తెస్తాడా?
కానీ అమ్మవారు చూడు ఆ తల్లి సత్యకుమారు 9 గడియల కొండలో నొప్పులు రావంగా
ఇటాను
అమ్మమ్మ నేను తాళాలేరే, అమ్మమ్మ నేను తాళాలేరే, ఓయమ్మ నేను తాళాలేరమ్మా, అమ్మమ్మ నేను తాళాలేరే.
గిట్లా గిట్లా అడుగుడు. ఇటు ఇటు. అయ్యో
అమ్మమ్మ
ముందుకు.
దూరభారము దూడరాయమ్మా,
ముందుకు. అటే అటే చూడు,
దూరభారము దూడరాయమ్మా,
ఫెయిల్ అయిపోతుంది. అటే చూడు, ఎక్కువ రాగనీయకు.
దూలాన తాడేవారాయమ్మా, దూరభారము దూడరాయమ్మా,
ఈ పొడుచుడు బంద్ చేయి.
దూలాన తాడివ్వరోయమ్మ, దూలబారము దూడరోయమ్మ,
మెల్లగా లైట్గా, లైటు లైటు లైట్ అంటే మెల్లగా, కొద్దిగా స్పీడు. లైట్ అంటే మొత్తమే బంద్ చేస్తావా? కొద్దిగా స్పీడ్ పెంచు, కొద్దిగా స్పీడు,
ఎంత రంకుల పిండవోయమ్మా,
కొద్దిగా
నా ఎదరమ్ము కెక్కేడ ఎంత రంకుల పిండవోయమ్మా,
నా ఎర్రము గక్కేన కొమ్మ, ఎంత రంకుల పిండవోయమ్మ,
ఊపు. ఓడు ఓడు
మత్తు డాక్టర్ను విలువరాయమ్మా,
అచ్చిండు అచ్చిండు మత్తు డాక్టరు.
వచ్చిండో రెండు బుడ్లు ఒక సూది తెచ్చుకున్నాడు.
మంత్రసానుల విలువరాయమ్మా, మంత్రి నిల్లువరాయమ్మా, మంత్రసానుల విలువరాయమ్మా.
ఆగు
మద్రిచి విల్వరోయమ్మ, మంత్రసానుల విల్వరోయమ్మ.
ఆగు, అడుగుడు.
ఓ దేవుడా,
నువ్వు ఆగినవా దొరసాని? పొద్దు కంగ ఏడుగాక ముందుగా లైట్ బంద్ చేసినావు కాదు.
నీకే వెనక బొచ్చడు దోవలా చిన్న దొత్తాను.
దోలకానే లైట్ బంద్ చేసినావు.
ఓ దాసే, గా దేవులో మొక్క రాదే.
ఓ ఆ తల్లి పిల్ల చల్లాగుంటే ఎవడాల రాజన్న ఈయన తీసుకొచ్చి నీ లింగానికి కట్టేస్తా.
అదేమన్నా కోయిలాగా అనుకుంటున్నా? అవే ఆ కోయిలా బాలు ఈ కోయిలా కట్టేస్తావా?
కోయిలాగానే అది. ఆ కోయిలా బదులు ఈ కోయిలాని కట్టేస్తా.
ఆ పోయి కోలే తక్కువ కాదు.
మళ్ళీ ఇచ్చే చూస్తాడేమే, ఇంత కొత్త సినిమా నడుతుందా?
బలగం
బలగం సినిమా నడుతుందా? అటు చూడు, ఫెయిల్ ఆరిపోతుంది.
అయ్యో ఈ కట్టవద్దుల్లో నాకు ఇక బగడద్దుల్లో,
ఇకట్టవద్దుల్లో నాకు ఇక పగడద్దుల్లో,
ఈ కష్టమద్దుల్లా నాకు ఓ దాసి.
ఓ చేయమంటారు
కోటొక్క దేవుళ్ళకు ఒక్క రాదే.
ఎవడాల రాజన్న ఓ ఆగో ఆగో అయ్యో ఏమే మత్తు డాక్టర్
ఓ దేవుడా, రోడ్డు మీద ఇల్లే.
వేసినావా సూది?
ఏమే
డాక్టర్ ఏం చేస్తా
సూది వేసినావా? ఈ సూది డాక్టరు ఏం చేయాలి? నీ కిట్టులు ఏం తెచ్చుకున్నావు?
తెచ్చిండు సవాల్ అన్ని నీకెందుకు?
రెండు బుడ్లు ఒక్క సూది తెచ్చినావా?
తెచ్చుకున్నాడు.
తెచ్చిండట ఊపుతాడు.
తెచ్చినావా? మరి తెచ్చిందా నాను?
తెచ్చినాను.
కట్టవద్దుల్లో నాకు ఇక మగడద్దుల్లో
నాకు ఇక మగడద్దుల్లో
అరవదేవో
మహారాజా
అరవదేవో ఏలకు మహారాజా
అరవదేవో ఏలకు మహారాజా. చాల్బాయి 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 చాల్బాయి.
బందర బాలారో బయట పడుతున్నది, బందర బాలారో బయట పడుతున్నది, బాలపడుతున్నది.
బందరు బాలారో బయట పడుతున్నది, బందరు బాలారో బయట పడుతున్నది,
ఏ శివ
బాల పుట్టేడి గడియలో బాల,
బాల పుట్టి రాగడియలా
బాల పుట్టేడి గడియలో బాల. చాల్బాయి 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 చాల్బాయి.
జల్లు జల్లు నారల్ల పట్టారు,
జల్లు నారల్ల పట్టారు.
ముచ్చల వానారో గుర్తు ఉన్నది, ముచ్చల వానారో గుర్తు ఉన్నది, పౌడల వానారో గుర్తు ఉన్నది,
ముచ్చల ముచ్చల వానారో గుర్తు ఉన్నది, పౌడల వానారో గుర్తు ఉన్నది.
బాలవుడుతున్నది.
రామ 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 రామ
బంజరాడి విల్లా రామ రామ,
బంజరాడి విల్లా రామ రామ,
బయట పడ్డదోయి రామ రామ,
బయట పడ్డదోయి రామ రామ.
కొడుకా బిడ్డ చూడు, ఈయన పిల్లల డాక్టర్. కొడుకా బిడ్డ చూడు.
ఓ భయ్యా, ఇవరాక మత్తు డాక్టర్, ఇప్పుడు పిల్లల డాక్టర్ అయినాడు.
ఈయన పిల్లల డాక్టర్ అయిండు.
ఆగో ఏడుగురు దాసళ్ళు కళ్ళతోను చూసి పుట్టిన పిల్లని ఎత్తుకున్నారు. అబ్బబ్బా మా దొరసాని పూజలు ఫలించినాయి, సేవలు ఫలించినాయా అని ఏడుగురు దాసళ్ళు మరి ఆ పుట్టిన బిడ్డను చేత పట్టుకున్నారు. పుట్టిన బిడ్డకు తానాలు పోయాలే, తల్లికి తానం పోస్తామా అని. ఆగో జాలారి బండల్ల నీలాటి రేవుల్లా ఆగో కొల్లుగుంటలు తవ్వుతామా అని ఆగో కొల్లుగుంట తవ్వుతున్నారు ఏడుగురు దాసళ్ళు.
ఆగో ఏడుగురు దాసళ్ళు కొల్లుగుంటలు ఓడంగానే కొల్లుగుంటలో బట్ట బంగారు బిందె బయట పడుతున్నదాట. ఆగో అమ్మ పుట్టిన పిల్ల అటువంటి ఆడవిల్ల పుట్టిన లక్ష అటువంటి అయినా గాని మా లక్ష గడియలో బట ఆడవిల్ల పుట్టిందా అని అట్ట ఏడు కొల్లుగుంటలు ఓడితే ఆగో ఏడు బిందెలు బయట పడ్డాయి. అయ్యా ఓ పెద్దలారా,
లక్ష్మీదేవి గడల పుట్టింది.
ఎనిదో కొల్లుగుంట లోపట ఎప్పుడు యతానాలు పోతావా అని ఏడుగురు దాసళ్ళు ఎర్రగుంట పోయి 7 గడవల నీళ్లు తీసుకొస్తున్నారు. పచ్చగుంట పోయి 10 గడవల నీళ్లు తీసుకొచ్చి ఎన్నిళ్ళు సన్నిళ్ళు ఏకం చేసి జాలారి బండల్ల తడిబెడి తడిబెడి తానాలు వస్తున్నారయ్యా ఓ పెద్దలారా. ఆడవిల్లను చూడబోతే పొడిసేడి పొత్తోల మెలిగేడి తీగోల పున్నమ ఎన్నిల పూసిన తంగడోల ఉన్నది. ఇప్పటికైనా ఎప్పటికైనా కరకర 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 పొద్దు ఉడవంగా ఎవరైతే ఉడతారో వాళ్ళ ముఖాలన్నీ తేజ కలవీద మెర్తయాట. నా సీకట రాత్రి ఉచ్చొల్ల ముఖాలన్నీ రో అయ్యా ఆగో మబ్బు మబ్బు పాడైతే ఆట. కథల కాడికచ్చి నిర్దపోతరే నా బంగారు తల్లులో. ఏడుగురు దాసళ్ళు పులివాయిలు కొమ్మలతోటి పుట్టుమైల వాపుతున్నారు. కన్న తల్లికి తానాలు పోసిండ్రు. ఆ బిడ్డకు తానాలు పోసి బిడ్డని ఎత్తుకచ్చి కన్న తల్లి సత్యవ్వ దోసిట్ల పెట్టిండ్రు. ఓ తల్లులారా, కచ్చిరి మీద కూసున్నాడు కాపు వెంకటరెడ్డి. ఇక నాకు ఏడుగురు కొడుకుల తోడ నాకు బిడ్డ పుట్టింది, ఇక నాకు బాధ లేదు. రేపు నా ఏడుగురు కొడుకులు ఏడిళ్ళు కట్టుకున్న గాని కూరాడు పెట్టే తందుకు వాళ్ళకు చెల్లె ఉన్నది, నాకు బిడ్డ ఉన్నది, ఇక మాకచ్చిన పర్వాలేదా అని సంబరపడుతున్నారు, సంతోషపడుతున్నారు. మనిషి ఒక్క కాడ నిలబడితే ఆగుతాడు గాని కాలవేదన ఆగుతుందా అనయ్యా. మూడొద్దుల్లా ఎంతైనా గాని చూసినవా 10, 11, 21 దినం దగ్గరకు వచ్చింది. కాపు మోహనరెడ్డి రాజు ఏమన్నాడు? వరి కొడుకులాల నాకు బిడ్డ పుట్టిందిరా, ఎటు బార 12 ఆమెడ పొయ్యి మీద కుండ పెట్టద్దు, పొయ్యి కింద మంట పెట్టద్దు కొడుకులాల. ఏడుళ్ళ మీద వండిన కూరగాయలు తీసుకొచ్చి అంట శాఖలు వేయిండ్రి. కాశీపురి పట్టం నుంచి బ్రాహ్మణుల పిలిపి అన్నారు. ఆగో అచ్చటోళ్ళు వస్తున్నారు, పోయేటోళ్ళు పోతున్నారు, తినటోళ్ళు తింటున్నారు ఆట. ఏడుగురు బ్రాహ్మణులు ఆ బిడ్డ ముఖము చూసి బిడ్డ పేరు ఎట్ల పేరు పెడుతున్నారయ్యా ఓ తల్లులారా. ఆగో ఏడుగురు కొడుకుల తోడ పుట్టిన ఆడవిల్ల పేరు ఆగో ఆడిబిడ్డ అంజలి దేవని పేరు పెట్టిండ్రు ఓ తల్లులారా. అవ్వలాలా అక్కలాలా అలకించ తాతలారా, ఎనుకటోళ్ళు చూసినవా కొడుకులు పుట్టినా బిడ్డలు పుట్టినా దేవుళ్ళ కలిచే పేర్లు పెట్టుకొని పిలిచేటోళ్ళు.
వెనుకటోళ్ళు కొడుకు పుడితే నా కొడుక రాజన్న, నా కొడుక మల్లన్న, నా బిడ్డ ఎల్లవ్వ, నా బిడ్డ పోషవ్వ అని దేవుళ్ళ కలిచే పేర్లు వెనకటోళ్ళు పెట్టుకొని పిలుచుకున్నారు. ఉప్పటోళ్ళు ఎవరన్నా గా పేర్లు పెట్టి పిలుతాన్రా? ఉప్పటోళ్ళు కొడుకుల బిడ్డల పేర్లు ఎట్లా పిలుతాన్రు? ఏమిరా నా బన్నీ,
ఏమిరా నా సన్ని, ఏమిరా నా మున్ని, ఏమిరా నా భోలోటు, ఏంద్ర నా పుట్టువారు, ఏంద్ర నా గొట్టం.
ఏమిరా నా కంది, ఏమిరా నా నట్టు, ఏమిరా నా ఆశరు, ఏమిరా నా పైపు. ఆగో నట్ల పేరు బోలోట్ల పేరు పెడతారు. ఏదన్నా దేవుళ్ళ గల్తందా పేరు? నడువంతరం చిన్నమో కళ్ళవన్నైందయ్యా ఓ పెద్దలారా. ఓ నాయనా అటువంటి అయినా గాని వెంకరెడ్డి రాజా ఆగో ఆవుదానం అన్నదానం గోదానం భూదానం ఇత్తన్నరా కొడుకులారా, ఇక పట్టుకొని పొమ్మ అని.
వెంకటరెడ్డి ఆగో అటువంటి ఒక్క కాపు వెంకటరెడ్డి వచ్చిన బ్రాహ్మణోత్తములకు మరి అటువంటి ఒక్క కడుపు నిండా అన్నం పెట్టిండు. ఇప్పటికైనా అప్పటికైనా చూడుండ్రి ఎవలాల అక్కలాల. ఆగో దానముల దానం ఏ దానం గొప్పదని అంటే అన్నదానం గొప్పదాట. అన్నదానమే ఎందుకొరకు గొప్పదని అంటే తొవ్వంటి పోయే బుచ్చగాన్ని పిలిచి ఓ తులం బంగారం దానం చేసినామనుకో, ఆ బుచ్చగాడు ఆ తులం బంగారం పట్టుకొని తొవ్వంటి పోవుకుంటే ఏమనుకుంటాడు, ఇచ్చినోడు ఇచ్చిండు తులం ఇచ్చిండు కానీ ఇంకో తులమిస్తే మంచిగుండు, నా చేతికి బ్రాస్లైట్ చేసుకుంటారని ఆమె అనుకుంటారాట. అదే తొవ్వంటి పోయే బుచ్చగాన్ని పిలిచి ఇంట్లో కూర్చుండబెట్టి ఇస్తారేసి అన్నం పెట్టినామనుకో, తినే కాడికి తింటాడు. మళ్ళా మారన్నం కొంటవేనమనుకో, అవ్వా నీ కడుపు సల్లగుండా నాకు సాలు అని అంటాడట. సాలు అనేది ఒక్క అన్నం తప్ప మరేది ఉండదు అయ్యా ఓ పెద్దలారో. ఏడుగురు కొడుకులతోడ నాకు బిడ్డ పుట్టిందని చెప్పి అటువంటి అన్నదానం వస్త్రదానం సువర్ణం అంటే బంగారము ఆగో భూములు దానం చేస్తాండు, మరి ఆవులు గోవులు దానం చేస్తున్నాడు. అన్ని దానాలు చేసిండు. వచ్చేటోళ్ళు వస్తాండ్రు, పోయేటోళ్ళు పోతాండ్రు, విందులు నడుతున్నాయి, వినోదాలు నడుతున్నాయి. ఆగో తినటోళ్ళు తింటాండ్రు, తాగటోళ్ళు తాగుతున్నారు. ఏ తల్లికైనా ఎట్లా ఉంటది చూడుండ్రి. బిడ్డలు పుట్టినా కొడుకులు పుట్టిన తొట్టగట్టి జోలపాట వాడాలన్న కాయసు ఏ తల్లికైనా ఉంటదాట. కన్న తల్లి చూస్తున్నావా మరి ఆ తల్లి సత్తవ్వా బిడ్డ పేరు మీద లాలించి లాలి పాటలు వాడతానా అని బంగారు తొట్ట కట్టింది, పట్టు బట్టలు చీరి పొత్తుళ్ళు వరసి ఆగో పొత్తుల్ల కొన్ని రత్నాలు పోసి బిడ్డను ఉయ్యాల లోపల వండబెట్టి లాలించి లాలి పాట ఎట్లా వాడుతున్నారు భార్య ఎవరితలు.